సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోబు మూడవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది. ఈ వాక్య భాగములో చూడగలిగితే మనలను శోధించు నిమిత్తం అపవాది వచ్చినప్పుడు ఎన్నడూ మనము వానికి చోటు ఇవ్వకూడదు. ఒకవేళ మనము చోటిచ్చామా, మనలో లోటు ఏమైనా కనబడుచున్నదా? మనము అపజయ మాటలను పలుకుచున్నామా, లేక భయపడుచున్నామా, సనుగుకొనుచున్నామా అని అపవాది మనలను కనిపెట్టి ఎప్పుడూ వాడు మనలను చూస్తూ ఉండగలుగుతాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యోబును గురించి మనం ఆలోచిస్తే యోబు ఒక పర్యాయం అక్కడ అపవాదికి అవకాశం కల్పించడం మనం చూస్తూ ఉంటున్నాము. అదే యోబు యొక్క భయం. సమస్తము కూడి జరుగుచుండగా యోబులో ఒక భయము కలిగాది. నా బిడ్డలు పాపము చేసి ఉందురేమో, వారు తమ హృదయమందు దేవుణ్ణి దూషించి ఉందురేమో, అందువలన దేవుడు వారిని త్రోసివేయునేమో అని అనవసరమైన భయములకు యోబు తన హృదయములో చోటు ఇవ్వగలిగాడు. హఠాత్తుగా బిడ్డలకు ప్రమాదము సంభవిస్తే ఏం చేయాలి? ఆస్తిపాస్తులు కోల్పోతే ఏం చేయాలి? ఆరోగ్యము దెబ్బతింటే ఏం చేయాలి? ఇటువంటి భయములు ఆపద వచ్చునట్టు మన ఇంటి తలుపులను మనమే తెరచి ఉంచుటతో సమానమైన విషయం ఇది. అయితే ఇక్కడ మనము అర్థం చేసుకోవలసినది యోబు గ్రంథం మొదటి అధ్యాయములోనే దిగువ వాక్యమును చూడండి. అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరిని ఒకరు తమ తమ ఇండ్లలో విందు చేయనై కూడినప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్లు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలెనని వారిని పిలువనంపించుచూ వచ్చాడు. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహనబలి అర్పించుచు రావడం చూస్తున్నాం. యోబు నిత్యము ఇలాగా చేయుచు ఉన్నట్లుగా యోబు ఒకటవ అధ్యాయం నాలుగు ఐదులో కూడా మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ మనము ఆలోచించవలసిన విషయం, దేవుని యందు నమ్మిక కలిగిన వాడు దేవుని మీద ఆధారపడి ఉంటాడు, ఏ విషయంలో కూడా భయపడడు. అయితే బైబిల్ చెబుతుంది, ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడినవాడు కాదు అని మొదటి యోహాను పత్రిక నాలుగు పద్దెనిమిదిలో మనము చూడగలము. గమనించవలసిన విషయం, ఎక్కడ కానీ దేవుని యొక్క బిడల మనం భయపడనే భయపడకూడదు. మనము ధైర్యాన్ని కలిగినటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుడు మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. దావీదు యొక్క అనుభవాన్ని మనము చూడగలిగితే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును అని ఇక్కడ వాక్యంలో చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మరీ వాక్యం చూడగలిగితే, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను, దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, శరీరధారులు నన్ను ఏమి చేయగలరని కీర్తన యాభై ఆరవ అధ్యాయం మూడు నాలుగులో మనము చూడగలం. అంతేకాదు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన తప్పించెను అని కీర్తన ముప్పై నాలుగు నాలుగులో కూడా మనము చూడగలం. సాతాను ఎంత బెదిరించినను మీరు భయపడకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని బిడలైన మనం ధైర్యాన్ని కలిగి ఉండాలి. ఎందుకు అనగా, దేవాతి దేవుడు ఆయన తన యొక్క ప్రశస్తమైన రక్తము చేత మనము విమోచించబడిన వ్యక్తులం కాబట్టి మనము ఆయన పిల్లలము కావున మనం ఎక్కడ కానీ భయపడటానికి అవకాశం ఇవ్వకూడదు. ఎందుకు అనగా ఆయన మన తండ్రి, మనం ఆయన పిల్లలం కాబట్టి దేవుడే ఆయన పిల్లలైనటువంటి మన చేతిలో సాతానుని చిత్తు చిత్తుగా ఓడించి వాని వలన మనకు కలిగేటువంటి ప్రతి విధమైన శోధన నుండి దేవుడు తప్పించువాడై ఉంటున్నాడు. కాబట్టి మనము ధైర్యాన్ని మనము కలిగిన వారై దేవాతి దేవుణ్ణి ఎప్పుడు కూడా మనం ఆయన్ను హత్తుకుని జీవించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని బిడలగా భయపడకూడదు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ప్రార్థన. పరమ తండ్రి అయిన మా దేవ, ఘనమైనటువంటి మీ నామమునకు స్తోత్రములు. మీ వాక్యాన్ని వినుచున్న మీ బిడ్డలకు ధైర్యాన్ని మీరివ్వండి. ఏ విషయంలో కూడా భయపడకుండా నాయన మీ బిడ్డలని నిబ్బరమైన మనస్సు కలిగి జీవించని, అపవాది నా తండ్రి మా బలహీనతలను చూచి మమ్మల్ని ఒక్కొక్కసారి వాడు వేధిస్తూ శోధిస్తుంటుండగా దేవావని జయించే దైవిక శక్తినిచ్చి మీరే నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను కూడా బలపరిచి నాయన ప్రతి ఒక్కరి జీవితంలో జయ జీవితాన్ని కలిగించి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.